మన జీవితంలో ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఆనందం ఎక్కడుంది? నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology, thirty nine years experience in medical field. Apart from that, మనము మనంగా జీవించడానికి ఈ శరీరానికి, ఈ దేవుడు ఇచ్చినటువంటి ఈ శరీరానికి ఏదే విధమైన మందులు అవసరం లేదు అనేసి నమ్మి ప్రాక్టీస్ చేస్తానే వాళ్ళు నేను ఒకడిని. మనకు ఎప్పుడైనా సరే మన మీద ఎప్పుడైతే నమ్మకం ఉండదో అప్పుడు వచ్చేసి మనకు తెలియకుండానే మన మీద మనకు లేనిపోని బాధలు తయారవుతాయి. మన శరీరంలో కూడా ఆనందం అనేది దొరకదు. When we are lost our happy chemicals, we may not be able to generate any kind of good health, wealth, prosperity. మనం మనంగా జీవించడానికి మనం చేయాల్సినటువంటి పనులేమి అని చెప్పి ధ్యానము చేసేటప్పుడు మనమేం అవలంబించాలి? రెండు చేతులు జోడించండి, కళ్ళు మూసుకోవడము. కళ్ళు ఎందుకు మూసుకోవాలి? ఫస్ట్ ఏదైనా ఒక అర్థం చేసుకుందాం. ఇప్పుడు రెండు చేతులు జోడించినామంటే మనలో ఉన్నటువంటి శక్తులు ప్రసారమయ్యే స్థలాలు రెండు, ఇది చేతులు, కాళ్ళు. కాళ్ళు జోడించడము, చేతులు జోడించడము. అలాగే మనము కళ్ళు ఎందుకు మూసుకోవాలి అని చెప్పి చెప్పినప్పుడు కళ్ళు మూసుకోకపోతే ఏం జరుగుతుంది, కళ్ళు తెరిస్తే ఏమి? కళ్ళు మూసుకోకుండా ఉన్నప్పుడు మనకు ఎక్స్టర్నల్ వరల్డ్, బాహ్య ప్రపంచం నుంచి మనకు లేనిపోని ఆకర్షణ శక్తులు వస్తాయి. అత్యంత ముఖ్యమైనది కళ్ళు, రెండోది చెవులు. ఈ రెంటిని మనము మూసుకోగలిగితే, మూయగలిగితే, చెవులు మూయడానికి ఎరేది మిషనరీ లేదు, లేకపోతే ఎర్రేదేమి లేదు. అయినప్పటికీ మానసికంగా ఎప్పుడైతే మనము దృఢంగా అవుతామో అప్పుడు మనము వినిపించే వినికిడి శక్తి తక్కువ అవుతుంది. చెవులు, ముక్కులు, నాలుక, పంచజ్ఞానేంద్రియాల్లో ముఖ్యమైనది సర్వేంద్రియానాం నయనం ప్రధానం. ఇది మూసినప్పుడు మిగతా నాలుగును మూసుకుంటాయి అనేసి మన శాస్త్రాల్లో ఉల్లేఖనం. మూసుకునేసి నిదానంగా నెమ్మదిగా మన శ్వాస మీద ధ్యాస అని చెప్పి చెప్తారు.
విపాసనా ధ్యానం అని చెప్పి చెప్పొచ్చు, వికాసనా ధ్యానం అని చెప్పి చెప్పొచ్చు. మీరు ఏదైనా చెప్పండి. శ్వాస మీద ఎందుకు చేయాలి, మనం విగ్రహారాధన ఎందుకు చేయకూడదు అనేది, ఎందుకు చేయాలనే దాన్ని కూడా ఇక్కడ మనము విశ్లేషణం చేయొచ్చు. విగ్రహారాధన మంచిదా కాదా? ఖచ్చితంగా మంచిది. ఎవరికి? ప్రిలిమినరీస్ ప్రిలిమినరీ అని చెప్పి చెప్పినప్పుడు ఒకటో తరగతి వాళ్లకు ఆ ఈ రుద్దడం అవసరమా లేదా అన్నట్లు. ఆ ఈలు రుద్దకపోతే అతను ఐదో తరగతి ఆరో తరగతికి ఒకేసారి జంప్ చేసి పంపించడానికి వీల్లేదు. ఎందువల్లంటే ఆ ఐలు అనేది ఖచ్చితంగా నేర్చుకున్నప్పుడు మాత్రమే మిగతా చదవడానికి వీలవుతుంది. Either you may say it as A B C D or I. మనం వచ్చేసి ఖచ్చితంగా అవి నేర్చుకోవాలి. Basic fundamental thing. ఇంటికి బేస్మెంట్ ఎలాగో అలాగే గోడలు బేస్మెంట్, పునాదులు గోడలు అనేది ఖచ్చితం. అలాగా మన శరీరానికి శ్వాసక్రియ అనేది చాలా ముఖ్యమైనది. మనము విగ్రహారాధన గురించి చెప్పినాము. విగ్రహము ఒక ఆకారం ఉన్నప్పుడు మనము దాని మీద మనసు నిలబెట్టగలమనడానికి మాత్రమే. చూడండి, శివుడు శివారాధన చేసేవాళ్ళము. శివుడు అక్కడ ఎందుకు ఉండాలా అన్నప్పుడు, నువ్వు ఏదే ప్రపంచంలో ఎన్ని మోసాలు చేసినా తలకు ఏమేమో చేస్తావు, తలతల మెరచడానికి ప్రయత్నం చేస్తావు, ఏం మెరిసినా కానీ లాస్ట్కి నువ్వు కా కాటికి రానే రావాలా, మట్టి కానే కావాలా. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని మీ మీద మీరు శక్తి ఉంచుకున్నప్పుడు ఏది కూడా అవసరం లేదు. అది చూడండి, వాళ్ళు ప్రకృతిలో ఆనందంగా ఉండగలము, ప్రకృతి ఆరాధకులుగా ఉండాలి అనేసి చెప్పడానికి సింబాలిక్ అంటే ఒక రూపాంతరంగా చెప్తారు. నిదానంగా నెమ్మదిగా మన శ్వాస మీద ధ్యానం పెట్టినాము. ఆ శ్వాస మీద ధ్యానం పెట్టినప్పుడు మన ముఖంలో చిరునవ్వు ఉండాలి. ముడేసుకొని ఉంటే అది ముడి మాదిరినే ఉంటుంది. ఆనందము, ఆ శ్వాస రెండు మనం మెదడు వరకు పోవాలి. మన శరీరంలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల నాడులకు కేంద్ర ప్రాంతం, central government is our mind, brain. మన మెదడు ద్వారా అక్కడికి పంపించినాము. మన అనటామికల్ పార్ట్ బ్రెయిన్ అనేది నెమ్మదిగా ఆనందంగా ఉంటుంది.
మనము నిదానంగా నెమ్మదిగా ఎన్నెముక నేరుగా పెట్టుకున్నాము. ఎన్నెముక నేరుగా లేకుండా చేసే ధ్యానం ధ్యానం కాదు. ఎన్నెముక నేరుగా ఎందుకు ఉండాలి అని చెప్తుంది. సెరి C S F, central cerebrospinal fluid అనేసి ఒక మన మెదడుకు శక్తినిచ్చేటువంటి ఒక ద్రవము. ఆ ద్రవాన్ని మనం పైకి పంపించాలనుకున్నప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు అది మామూలుగా అయితే రోజుకు రెండు సార్లు నుంచి మ్యాక్సిమం నాలుగు సార్లు వరకు మాత్రమే వెళుతుంది. నాలుగు సార్లు పోయేటప్పటికి మనం ఏం చేస్తాము, మన శ్వాసక్రియ క్రమబద్ధీకరణమైనప్పుడు అది మెదడుకు ఎక్కువగా ఆహారం అవసరం లేదు, కంట్రోల్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. It generates happy chemicals, steroids, cortisols అన్నీ కూడా మనకు ఖచ్చితంగా మనము విపాసనా ధ్యానాన్ని ఖచ్చితంగా చెప్తాను సార్ నెక్స్ట్ వీడియోలో. ఈ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనము ఉదయాన్నే లేచిన వెంటనే ఎవరైనా సరే ఏదే ఆలోచనలు లేకుండా మీలో మీరు అద్భుతంగా ఆనందంగా ఉండగలిగితే శారీరకంగా, మానసికంగా, దైవికంగా అన్నీ కూడా ప్రకృతినే దైవము. ఆ ప్రకృతిలో మనం ఉండగలిగినప్పుడు నిదానంగా నెమ్మదిగా ఆనందంగా మన శరీరంలో ఆ హ్యాపీ కెమికల్స్ తయారవుతాయి. ఆ హ్యాపీ కెమికల్స్ నుంచి మన శరీరం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. ఆనందో పరబ్రహ్మ, అన్నం పరబ్రహ్మ అని కూడా చెప్తారు. ఈ ఆహారం అనేది మీరు బియ్యపు గింజలు, గోధుమ గింజలు లేకపోతే ఏదో ఒకటి ఆహారంగా తీసుకోవడమే కాదు. మన ఋషిమునులు తీసుకునే ఆహారం ఏమి, శ్వాసక్రియను కూడా నిలిపేస్తారు. Only cosmic power, attachment, enlightenment, entanglement makes you to turn as your own food. ఆహారంగా అది వాళ్ళు చేసుకోగలరు, మన శరీరం చేసుకోగలదు.
ప్రకృతి నుంచి ప్రకృతి పరంగా అమోఘమైన శక్తులుగా తయారవుతుంది. ఉదయం పూట అయితే మనకు ఏదే విధమైన డిస్టర్బెన్స్ ఉండదు, ఆనందంగా ఉండొచ్చు అనేది మనకి ఉదయాన్నే ధ్యానం చేయండి అని చెప్పి చెప్తాము. That too particularly between two thirty to maximum six o'clock before sun rising, సూర్యోదయం కంటే ముందుగా అగ్నిహోత్ర హోమము చేయకముందే ధ్యానం చేసి అగ్నిహోత్ర హోమం చేసిన వాళ్ళకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఆ శక్తులు మనకు కావాలి కాబట్టి అంటే పూర్తిగా రోజంతా కూడా మీరు ఆనందంగా, తృప్తిగా, సంతృప్తిగా ఉండాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు కావాలి. నేను నా ధ్యాన పద్ధతులు ఎన్ని కూడా నేర్చుకున్నది మా గురువు గారు యమయోగి శ్రీ శ్రీ హనుమాన్ మహారాజ్ గురూజీ ఋషికేష్. జతలో నా యోగా ఇలాంటి డిస్టర్బెన్స్ ఉండే ఉంటుంది. మనకు ఆ డిస్టర్బెన్స్ రాకూడదనేసి ఉదయం పూట చేయడము. మా గురువు గారు యమయోగి శ్రీ శ్రీ హనుమాన్ మహారాజ్ గురూజీ ఋషికేష్ నా గురువు గారు. నేను ఆంజనేయ స్వామి నా జతలో ఉండాలనేటట్లుగా అట్లుగా కాదు, ఉండారు. ఆయన ఎవరినైనా సరే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుసుమాస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం నమతాం రాక్షసాంతకం. మీరు శ్రీరామచంద్ర ప్రభువును నమ్మితే ఆంజనేయ స్వామి మన జతలో ఉండిపోతారు. మనకు ప్రతి ఒక్క పనిలోనూ మనకు అనుకూలాలు చేయగలరు. సానుకూలం అని చెప్పేసి చెప్తే ఎక్కడ ఎతకాల్సిన పని లేదు. మన శరీరంలోనే ఉద్భవం అవుతుంది. మనకు ఎక్కడో గురువు అవసరం కూడా లేదు. మన శరీరంలోనే అద్భుతమైన గురువు ఉన్నారు. మామూలుగా మన అధర్వణ వేదంలో ఉండేదేమి? తత్వమసి, అహం బ్రహ్మాస్మి. అంటే నాలోనూ దేవుడు ఉన్నాడు, నా ఎదురుగా ఉన్నటువంటి ప్రతి వస్తువులోనూ దేవుడు ఉన్నారు. అది స్వామి శివానంద సరస్వతి గారు చెప్పిన థాట్ పవర్ పుస్తకంలో కూడా ఖచ్చితంగా రాసి ఉన్నారు. మన అనేక గ్రంథాల్లో ఎస్పెషల్లీ సుందరాకాండ ఎన్నిటికి కూడా మనకు అనేక ఉల్లేఖనాలు ఉన్నాయి. అనేకమైన మనకు చెప్పిన శాస్త్రాల్లో ఉండాలి.
మీరు మీ సంకల్పము సంకల్పము మీ ఊహలు మీరు మీ ధ్యేయంగా పెట్టుకునేసి దాన్ని మీరు చేయగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మీకు చేతికి దొరుకుతుంది. అంటే డబ్బు, మీ ఆశలు తీ నెరవేర్చుకోవడానికి ప్రతి ఒక్కటిను మన ధ్యానం ద్వారా సాధ్యము. Everything is possible, no impossible. Everything is possible. We can attain, attach, we can attract, assimilate, accommodate, regenerate, regenerate, rejoice. అన్నీ కూడా మన శరీరంలోనే ఉన్నాయి. కాకపోతే మనము మన శరీరాన్ని వదిలి ఎక్కడెక్కడో ఎతుకుతాము. మీరు ఎవరో గురువు దగ్గర ఏదో నేర్చుకోవడం కాదు, మీరు ఒక ఇరవై ఒక్క రోజు మీతో మీరు ఉండగలిగితే, తెల్లవారుజామున వేకుజామున లేచి బ్రాహ్మీ ముహూర్తంలో మీతో మీరు కూర్చోగలిగితే మీ ఏదైతే ఆశిస్తాడారో విపాసనా ధ్యానము, ఆ ధ్యానం అనే దానికంటే మీకు ఏది కావాలనేసి మీరు ఆశిస్తారో వాళ్ళు మన గురువు గారు ఆ దివ్యమైన శక్తి, ఆ cosmic power masters, they will guide you. You for ever అనేసి ఒక పుస్తకం చదివి చూడండి, దాంట్లో అద్భుతంగా రాసి ఉన్నారు. మీలో మీరు అమోఘమైన శక్తులు, అద్భుతమైన శక్తులు ఈ పంచభూతాల్లోనే ఉన్నాయి. పంచభూతాలు అని చెప్తే అగ్ని, వాయు, ఆకాశము, భూమి, మన శరీర నిర్మాణమే. ఆనందకరమైన జీవితం ఎవరు చేయగలరు? తృప్తిగా సంతృప్తిగా ఎవరు జీవనం చేయగలరు? తృప్తి వేరే, సంతృప్తి వేరే. అంటే సంపూర్ణమైన తృప్తి, సమంజసంగా మీ జీవితానికి ఏది కావాలన్నా అది మాత్రమే ఆలోచించేయడము. మీ ఆలోచన శక్తి ఒకటే ఒకటి, నాకు విపాసనా ధ్యానం కావాలి, నాకు డబ్బు ఇంత కావాలి, ఈ విధంగా నేను ప్రయత్నాలు చేస్తానని అన్నీ కూడా మీ మనసుకు మీరు చెప్పుకోగలిగినప్పుడు ప్రతి ఒక్కటి సాధ్యమే. ప్రతి ఒక్కటి అమోఘంగా చేయొచ్చు, ఆనందంగా చేయొచ్చు. ఈ ఆనందము ఎక్కడో ఎత్తాల్సిన పని లేదు.
మీలో ఉన్నటువంటి బీటా స్టేజ్ నుంచి మీ ఆలోచనలు ఎప్పుడైతే ఎక్కువగా ఉన్నాయో దాని నుంచి ఆల్ఫా, ఆల్ఫా నుంచి ఇంకా తక్కువ చేసుకోవడం, తీటా, డెల్టా ఇలా తక్కువ చేసుకుంటా పోయినప్పుడు మీరు ఎప్పుడైతే delta zero four to zero, దాని తర్వాత జీరో అంతే సమాధి ఎప్పుడైతే చేరగలరో, సమాధి అంటే చనిపోవడం కాదు ఇక్కడ, ఆలోచన లేకుండా ఎప్పుడైతే మీరు ఉండగలరో, ఆలోచన రహితంగా ఉండడమే సమాధి. ఆ స్థితిలో మీరు చేరగలిగినప్పుడు మీ శ్వాస, మీ రక్త ప్రసరణము, రక్త సంచాలనము ఇవన్నీ కూడా నిలిచిపోతాయి. ఆనందంగా అమోఘంగా మిమ్మల్ని మీరు తృప్తిగా ఉంచుకోగలుగుతారు. మనం నిత్యం నిరంతరంగా ఆనందంగా ఉండగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మనదే. ధ్యానం అంటే ఏదే పద్ధతులు అది అనేది కాదు. నేను సూఫిజం, బుద్ధిజం, జైనిజం అనేక రకాల పుస్తకాలు గురువు గారులను ఆశ్రయించి నేను నేర్చుకున్న పద్ధతి ఏమని చెప్పి చెప్తే మీరు అది ఎక్కడ ఎతకాల్సిన పని లేదు, ఏదేది ఏమీ చేయాల్సిన పని లేదు. లాహిరి మహాశయజీ ఒక పుస్తకం చదవండి. సంసారంలో ఉండి కూడా అన్ని విధాలా మీరు ఆనందంగా తృప్తిగా బతకగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మీదేనే. మన చేతిలో ఏది ఉండదు అది అద్భుతం అనేసి మీరు నమ్మి చేయగలిగినప్పుడు ప్రతి ఒక్క శక్తిని మీ దగ్గరకు వస్తుంది. మనం మామూలుగా సునకవాహనాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాత్ అంటాము. మనం వీధి కుక్కలు అనేసి చాలామంది తరిమేస్తారు. ఆహారం వేసి చూడండి, అది ఎప్పుడైతే మీ జతలో ఉంటుందో ఆ దేవుడు మీకు కరుణించినట్లే. మీరు చిన్న చిన్న చెట్లు మీ ఇంట్లో, మీ కుండలు, మీరు ఏదో ఒకటి తీసుకునేసి పూల కుండలు పెంచగలిగితే ఖచ్చితంగా మనకు ఆ దివ్యమైన ప్రకృతి శక్తి మన జతలో ఉంటుంది. యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ప్రకృతిలో ఎవరైతే వీలుగా స్పష్టంగా ఉండగలరో వాళ్ళకు తెలుస్తుంది.
ఆనందమైన అనుభూతి. ఆ ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులు మన చర్మం రంధ్రాల్లో ఉన్నటువంటి శక్తుల ద్వారా శరీరం లోపలికి వెళ్ళి మీకు ఎక్కడైతే ఏది తక్కువ ఉందో దాన్ని సంపూర్ణంగా ఇవ్వగలరు. ప్రతి ఒక్కటి అద్భుతమే, ఆనందమే. అమోఘమైన శక్తులు, అఖండమైన శక్తులు మీలోనే ఉన్నాయి. హనుమాన్ చాలీసాలో ఉండేది అదేని. అష్టసిద్ధి నవనిధికే దాత అసబరదీన జానకి మాత. ఆ సీతామాతనే రక్షించినటువంటి ఆంజనేయ స్వామి, అష్టసిద్ధులు నవనిధులు ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా నేను అనేసి ఎక్కడా చెప్పలేదు. నా రామ నా రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. మీ శరీరాన్ని మీరు ఒక భూమి మాదిర తయారు చేసుకునేసి ఆంజనేయ స్వామి మన శరీరంలోని శ్రీరామనామ జపం చేస్తాడారనేసి మీరు చూడగలిగితే ప్రతి ఒక్కటి అద్భుతము మీదే, ఆనందం మీదే, తృప్తి మీదే, అమోఘమైన శక్తులు, అఖండమైన శక్తులు మీరే. ప్రతి చిన్న విషయానికి బాధపడి మిమ్మల్ని మీరు దూరంగా తీసుకెళ్ళగలిగినప్పుడు మీ శరీరము బాధపడుతుంది, మీ ఆత్మ, మనసు, మీ శరీరము, మనసు, ఆత్మ అన్నీ కూడా బాధపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని మనము సంతోషంగా చూడగలిగినప్పుడు ఆనందం అనేది మీదే అవుతుంది, జబ్బులు మీకు దూరం అవుతాయి. ఏదే విధమైన జబ్బులు దరిచేరవు. తృప్తిగా మిమ్మల్ని మీరు చూసుకోగలరు. నిత్యము నిరంతరంగా ఉదయాన్నే ప్రార్థన చేసి చూడండి. ఆ ప్రార్థన అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అన్ని విధాలు ఉపయోగపడాలనేసి మీకు నా గురువు గారు అయినటువంటి ఆంజనేయ స్వామి గారికి, లహరి మాసేజీ వీళ్ళందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. Be happy always, try to be happy. Please subscribe, share, like please.